సూపర్ 6 పథకాల్లో మొట్టమొదటిగా ఆడబిడ్డ నిధి. ఇవాళ మంత్రులుగా ఉన్నటువంటి వ్యక్తులు సైతం గౌరవ మంత్రివర్యులు ఆ రోజు ఎన్నికల సందర్భంలో ప్రతి ఇంటికి తిరిగి మీ బిడ్డలు ఇంట్లో ఎంతమంది ఉన్నా కూడా ఒక్కొక్కరికి 15,000 15,000 15,000 అని ఊరూరా తిరిగి అక్కడికి వస్తున్నాం సార్, ఊరూరా తిరిగి డప్పు కొట్టారు అధ్యక్ష. రాష్ట్రంలో దాదాపు 1,60,00,000 మంది ఉన్నారు. ఇవాళ సంవత్సరానికి 28,800 కోట్ల రూపాయలు సంవత్సరానికి బడ్జెట్ కేటాయించవలసినటువంటి బాధ్యత ఉంది అధ్యక్ష. కానీ గడిచిన బడ్జెట్లో మీ కేటాయింపు 0, ఈ బడ్జెట్లో మీ కేటాయింపు 0. అంటే 2 సంవత్సరాల్లో కలిపి 57,600 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని ఎగనమ్మ పెట్టారన్న విషయాన్ని సమాధానం మీరు చెప్పాల్సినటువంటి బాధ్యత మీ కూటమి ప్రభుత్వానికి, మీ ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారికి బాధ్యత ఉందా లేదో చెప్పాలి అధ్యక్ష. అలాగే ఉచిత బస్సు అధ్యక్ష, ప్రక్క రాష్ట్రంలో చూసి వాత పెట్టుకున్నట్లు కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల్లో ఏ విధంగా జరిగిందని ఆలోచన కూడా లేకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా అధికారంలోకి వచ్చినటువంటి వెంటనే ఉచిత బస్సు ఏర్పాటు చేస్తామని ఊరూరా తిరిగి మీ కూటమి నాయకులు బహిరంగ సమావేశాల్లో మాట్లాడింది రాష్ట్ర ప్రజానీకం ఎవ్వరూ మర్చిపోవట్లేదు అధ్యక్ష. ఇవాళ రాష్ట్రంలో రోజుకి దాదాపు 20 లక్షల మంది ప్రయాణికులు మహిళలు ప్రయాణిస్తున్నారు. దాని ప్రకారం సంవత్సరానికి 3,128 కోట్ల రూపాయలు బడ్జెట్ కేటాయింపులు జరగాల అధ్యక్ష. అంటే 2 సంవత్సరాల్లో కలిపి 6,364 కోట్ల రూపాయలు కేటాయించవలసి ఉండగా లాస్ట్ బడ్జెట్లో, ఈ బడ్జెట్లో ఒక్క రూపాయి కూడా కేటాయించలేదు. రాష్ట్ర ప్రజానీకానికి 6,340 కోట్ల రూపాయలు సున్నా పెట్టి ఎగనామం పెట్టారని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను అధ్యక్ష. అలాగే నిరుద్యోగ భృతి అధ్యక్ష, ఎంత దుర్మార్గం అంటే chandrababu నాయుడు గారు ఎప్పుడు అధికారంలో ఉన్నా రాష్ట్రాన్ని సుదీర్ఘంగా పరిపాలన చేసినటువంటి వ్యక్తి గౌరవనీయులు chandrababu నాయుడు గారు. ఆయన ఎప్పుడు అధికారంలో ఉన్నా నిరుద్యోగ యువతని మోసపూరితమైన మాటలు చెప్తూనే ఉన్నారు అధ్యక్ష. ఎన్నికల సందర్భంగా రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులకి వారిచ్చినటువంటి హామీ అధ్యక్ష, 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తాం ప్రభుత్వం వచ్చిన వెంటనే, లేకపోతే నిరుద్యోగ భృతి ఒక్కొక్కరికి 3,000 రూపాయలు ఇస్తాం, ఈ రోజుకి 9 నెలలు దాటింది అధ్యక్ష. సూటి గడుగుతున్న ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులకి దాదాపు 80 లక్షల మంది నిరుద్యోగులు అధ్యక్ష. ఏ ఒక్కరికైనా సరే నిరుద్యోగ భృతిని ఒక్క రూపాయినా కల్పించారు అధ్యక్ష. దీనికి సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత ముఖ్యమంత్రికి కానీ కూటమి నాయకులు కానీ లేదా అధ్యక్ష. ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులు ఎదురు చూస్తున్నారు అధ్యక్ష, ఎప్పుడు మీరు 3,000 రూపాయలు ఇస్తారా ఇస్తారా ఇస్తారని. లాస్ట్ బడ్జెట్లో ఈ బడ్జెట్లో పెద్ద సున్నా పెట్టి ఎగనామం పెట్టినటువంటి సంగతి మరొక్కసారి గుర్తు చేస్తున్నాను అధ్యక్ష. దీపం పథకం అధ్యక్ష, రాష్ట్రంలో దాదాపు 58 లక్షల మంది దీనికి అర్హులైనటువంటి ప్రజానీకం ఉన్నారు. సంవత్సరానికి 4,000 కోట్ల రూపాయలు బడ్జెట్లో కేటాయించవలసినటువంటి బాధ్యత దీనికి ఉంది. ఈ సంవత్సరం కేవలం 2,601 కోటి మాత్రమే కేటాయించారు అధ్యక్ష. అంటే బడ్జెట్లో సంపూర్ణమైనటువంటి బడ్జెట్ దీనికి కేటాయింపులు జరపకుండా 1,399 కోట్ల రూపాయలు ఈ బడ్జెట్లో కోత విధించారు అధ్యక్ష. గడిచిన సంవత్సరం కూడా కేవలం ఒక్క సిలిండర్ మాత్రమే ఇచ్చి 3 సిలిండర్ల మాట తప్పి ఈ సంవత్సరం కూడా అసంపూర్ణమైనటువంటి బడ్జెట్ పెట్టి ఎంతమందికి సిలిండర్లు ఇస్తారో కూడా చెప్పలేనటువంటి పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఉంది అధ్యక్ష. 2 సంవత్సరాలకి కలిపి దాదాపు 4,713 కోట్ల రూపాయలని ఎగ్గనామా పెట్టారనే సందర్భాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాడు అధ్యక్ష. అలాగే తల్లికి వందనం అధ్యక్ష, 24.70 లక్షల మంది అర్హులైనటువంటి తల్లులు ఈ రాష్ట్రంలో ఉన్నారు. ఏడాదికి 13,113 కోట్లు ఖర్చు అవ్వాల్సి ఉంటే కేటాయింపుల్లో 9,407 కోట్లు మాత్రమే కేటాయించారు అధ్యక్ష. ఎందుకని మరి సంపూర్ణమైనటువంటి బడ్జెట్ ప్రవేశపెట్టలేకపోయారు? ఎన్నికల సందర్భంలో మీరు అన్నారు అధికారంలోకి వచ్చినటువంటి వెంటనే సంపూర్ణంగా అమలు చేస్తాం సూపర్ 6 అని. ఎందుకని బడ్జెట్ కేటాయింపులు మీరు కేటాయించలేకపోయారు? కేవలం 9,407 కోట్లు మాత్రమే బడ్జెట్ కేటాయింపులు చేశారు.
బ్రీఫ్ చేయండి
దీనిలో కోత 3,706 కోట్ల అధ్యక్ష. అంటే 2 సంవత్సరాల్లో కలిపి 16,819 కోట్ల రూపాయలని ఎగ్గనామం పెట్టారు అధ్యక్ష. దీనికి సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి తల్లి మీద ఈ ప్రభుత్వానికి ఉందని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను అధ్యక్ష.
రవిబాబు గారు, క్లోజ్ చేయండి.
అయిపోయింది సార్. అన్నదాత సుఖీభవ దాదాపు రాష్ట్రంలో 22.8 లక్షల మంది అర్హత కలిగినటువంటి రైతాంగం ఉన్నారని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాడు అధ్యక్ష. దీని కింద దాదాపు ఏడాదికి 10,717 కోట్లు ఖర్చు పెట్టవలసినటువంటి బాధ్యత ఉంటే ఇందులో కోత దాదాపు 4,417 కోట్లు ఎగనం పెట్టారు అధ్యక్ష. 2 సంవత్సరాలు కలిపి 14,864 కోట్లు ఎగనమం పెట్టినటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తున్నాడు అధ్యక్ష. అంతేకాదు అధ్యక్ష, ఇచ్చినటువంటి మాట ప్రకారం జాబ్ క్యాలెండర్ లేదు, బీసీ డిక్లరేషన్ ద్వారా 1.5 లక్షలు ఖర్చు చేస్తామన్నారు. ఆ మేరకు బడ్జెట్ కేటాయింపులు లేవు, అంగన్వాడీలకు లేదు, గ్రాట్యుటీ అమలు చేస్తున్నారు, అది లేదు, ASHA వర్కర్లకి కనీస వేతనాల పెంపు లేదు, విద్యార్థుల కలలకు రెక్కల పథకం ద్వారా రుణాలు ఇస్తామన్నారు అధ్యక్ష, అది లేదు అధ్యక్ష.
Please please conclude.
ఉద్యోగుల పెన్షన్లు అధికారంలోకి వచ్చినట్టు వెంటనే ప్రభుత్వ ఉద్యోగులకు ఐఆర్ అనౌన్స్ చేస్తామన్నారు, అది లేదు అధ్యక్ష. సిపిఎస్ కానీ జీపీఎస్ కానీ ఆ విధానాల్ని సమీక్షించి ఆమోదయోగ్యమైనటువంటి పరిష్కారం మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు కూడా ఉద్యోగుల సమస్యల మీద స్పష్టమైనటువంటి క్లారిటీ లేకుండా వ్యవహరిస్తున్నారనే సందర్భాన్ని కూడా మరొక్కసారి గుర్తు చేస్తున్నా అధ్యక్ష.
Please
budget అసంపూర్ణంగా ఉంది అధ్యక్ష. ఎన్నికల సందర్భంలో ఇచ్చినటువంటి హామీలకి మీరు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్కి ఏమాత్రం కూడా పొంతన లేని విధానంగా ఉందంటే మరొక్కసారి మనవి చేస్తూ, చివరిగా మరొక ముఖ్య విషయాన్ని కూడా మీ ముందుంచాలి అధ్యక్ష. ఈ ప్రభుత్వం ఉన్నటువంటి నాయకులు ఎంత బాధ్యతారహితంగా మాట్లాడుతున్నారో దురదృష్టం అధ్యక్ష. రాజ్యాంగపరమైనటువంటి పదవుల్లో ఉండి బాధ్యత కలిగినటువంటి వ్యక్తులు మాట్లాడే తీరు ఇదేనా అని రాష్ట్ర ప్రజానీకం సిగ్గుతో తల వంచుకుంటున్నాడు కూడా సందర్భంగా మనం చేస్తున్నాం అధ్యక్ష. గౌరవ ముఖ్యమంత్రి గారు భారత రాజ్యాంగం ద్వారా నిర్మితమయ్యారు. వివక్షత లేని పరిపాలన చేస్తామని వారు ప్రమాణం చేసి ముఖ్యమంత్రిగా అధికారాన్ని చేపట్టారు అధ్యక్ష. మొన్న జరిగినటువంటి సమావేశంలో వారు మాట్లాడినటువంటి మాట, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకి సమన్యాయం చేయవలసినటువంటి ముఖ్యమంత్రి బాధ్యత రహితంగా వైసీపీ వాళ్ళు కనుక వస్తే అధికారులు ఏ పనులు చేయవద్దని, అంతేకాకుండా వైసీపీ వాళ్ళు కనుక అధ్యక్ష, ముఖ్యమంత్రి గారు మాట్లాడిన మాట అన్ని ప్రచార సాధనాల్లో వచ్చింది అధ్యక్ష.
please ప్లీజ్ ముగించండి. ప్లీజ్ ప్లీజ్ క్లోజ్ చేయండి.
2 నిమిషాలు అధ్యక్ష, ప్రచార సాధనాల్లో వచ్చిందని మాట్లాడుతున్నాడు అధ్యక్ష.
మీరు అటువంటి విషయాలు ఉంటే తర్వాత మాట్లాడండి, లేకపోతే బయట మైక్ దగ్గర మాట్లాడుకోండి.
చివరిగా మాట్లాడుతున్నాడు, చివరి మాట. ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ రాష్ట్రంలో ఉన్నటువంటి వైసీపీ వాళ్ళు కనుక పనిచేస్తే పాముకి పాలు పోస్తున్నట్టు అని మాట్లాడారు అధ్యక్ష.
మీరు అది బయట మాట్లాడండి, వేరే సందర్భంలో మాట్లాడండి.
ఎంత దురద.
ప్లీజ్.
మాట్లాడాలి అధ్యక్ష. ఇది బాధ్యత కలిగినటువంటి ముఖ్యమంత్రి అధ్యక్ష ఇది.
వేరే సందర్భంలో మాట్లాడండి. ప్లీజ్ క్లోజ్ చేయండి. ప్లీజ్.